అవిసె గింజల నూనె కళ్ళను కాపాడుకునేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ నూనెతో తయారు చేసిన ఆహార పదార్థాలను తినేందుకు ప్రయత్నించండి. తేనె. తేనె కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోని ఔషధ గుణాలు కళ్ళను సురక్షితంగా ఉంచుతాయి. కొన్ని చుక్కల తేనె తీసుకోండి, కాస్త నీటిని తీసుకోండి. ఈ రెండింటిని ఒక గిన్నెలో పోసి కలుపుకోండి. ఆ నీటిని రెండు కళ్ళలో డ్రాప్స్ మాదిరిగా 2 చుక్కలు వేసుకోండి. దీనివల్ల కళ్ళలోని మలినాలను మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. అయితే ఈ డ్రాప్స్ వేసుకున్న సమయంలో మీకు కాస్త మంటగా ఉంటుంది. తరువాత ఎలాంటి ఇబ్బంది ఉండదు. సోంపు గింజలు. సోంపు గింజలు కూడా మీ కళ్ళకు మంచి తేమను అందిస్తాయి. నీటిని బాగా మరిగించండి. అందులో 1 టేబుల్ స్పూన్ సోంపు గింజలను వేయండి. దాన్ని అలాగే 15 నిమిషాల పాటు ఉంచండి. కొద్దిగా పత్తి తీసుకొని ఆ నీటిలో అద్ది వాటిని కళ్ళను మూసి కంటి రెప్పలపై మర్దనా చేసుకోండి. మంచి ఫలితం ఉంటుంది. కళ్ళను ఎప్పుడూ కడుగుతూ ఉండండి. వీలైనంత వరకు మీ కళ్ళను శుభ్రంగా కడుగుతూ ఉండండి. కళ్ళను మూసి బేబీ షాంపూ ద్వారా కానీ లేదా రసాయనాలు లేని సబ్బు ద్వారా కానీ కళ్ళను శుభ్రం చేసుకుంటూ ఉండండి. దీనివల్ల కూడా కళ్ళు శుభ్రంగా మారుతాయి. లావెండర్ ఆయిల్. లావెండర్ నూనెను కూడా కళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. కాస్త నీరు తీసుకోండి. అందులో 2 చుక్కల లావెండర్ నీటిని కలపండి. ఒక గుడ్డను తీసుకొని అందులో ముంచండి. దాంతో కళ్ళను మూసి మర్దనా చేసుకోండి. దీంతో కూడా మంచి ప్రయోజనాలు పొందుతారు. చేమంతి. కళ్ళకు ప్రశాంతత చేకూర్చడంలో చేమంతి కూడా బాగా పనిచేస్తుంది. చమోమిలే టీ ఇందుకు బాగా పనిచేస్తుంది. 10 నిమిషాల పాటు నీటిని బాగా మరిగించండి. అందులో చమోమిలే టీ బ్యాగుల్ని ఉంచండి. తరువాత దాన్ని చల్లగయ్యే వరకు అలాగే ఉంచండి. టీలో పత్తిని ముంచి దాంతో కళ్ళపై మర్దనా చేసుకోండి. దీంతో కూడా కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.